అందరికీ వందనాలండి. నా పేరు అజయ్ స్టాన్లీ, మాది వెస్ట్ గోదావరి నర్సాపురం. నేను రక్షింపబడ్డానికి గల కారణం ఒక చిన్న కారణం ఉంది, దాన్ని మీతో పంచుకుంటాను. యాక్చువల్లీ నేను ఇందాక నుంచి టైం అయిపోద్ది చెప్పకూడదు అనుకున్నాను, కానీ దేవుడు ప్రేరేపిస్తున్నాడు, మరి నేను చెప్పడానికి ఆశపడుతున్నాను. నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో రక్షింపబడ్డాను. ఎలా రక్షింపబడ్డానంటే, నాకు స్పోర్ట్స్ బైక్స్ అంటే చాలా ఇష్టం. ఒకదాని వెనకాల ఒకటి కొని దాన్ని మోడిఫై చేయించుకుని తిరగడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అయితే మా చిన్నన్న దుబాయ్లో ఉంటారు. మా మమ్మీ, మా డాడీ, నేను, మా పెద్దన్న. ఒకరోజు మా మమ్మీ వాళ్ళ చెల్లి మా అన్న కలిసి ఉంటారు దుబాయ్లో. వస్తుందంటే నేను మా అన్నని రోలెక్స్ వాచ్ అడిగాను. రోలెక్స్ వాచ్ నాకు పంపించు, రెండు వేల పదమూడులో రోలెక్స్ వాచ్ పంపించు, నాకు రోలెక్స్ పెట్టుకోవాలని అన్న అన్న అంటే వాడు క్లాసిక్ వాచ్ పంపించాడు. క్లాసిక్ వాచ్ పంపిస్తే నేను మా మమ్మీని తీసుకుని మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి, చిన్నమ్మ వాళ్ళ ఇంటికి లగేజెస్ అవి తెచ్చుకుందాము, వాచ్ కూడా తెచ్చుకుందామని వెళ్తే అది రోలెక్స్ నాకు క్లాసిక్ క్లాసిక్ వాచ్ పంపించాడు. నాకు చాలా కోపం వచ్చింది, ఇదేంటి నేను రోలెక్స్ అడిగాను కదా, నాకు క్లాసిక్ వాచ్ పంపించాడేంటి అని చెప్పేసి నాలో నేనే ఫ్రస్ట్రేట్ అయిపోయి మా మమ్మీని, మమ్మీ వచ్చేసి బయటకు వచ్చేసి వెళ్ళిపోదామని చెప్పేసి నేను బండి ఎక్కించుకున్నాను. బండి ఎక్కించుకున్న వెంటనే జస్ట్ మూమెంట్ ఇచ్చాను బండి. మా మమ్మీ ఇలా పార్సల్స్ అన్నీ తీసుకుని కూర్చుని ఉంది. నేను మూమెంట్ ఇచ్చాను, స్పోర్ట్స్ బైక్ మూమెంట్ ఇచ్చినప్పటికీ మా మమ్మీ వెంటనే అలా లేచి పైకి లేచి కింద పడిపోయింది. కింద పడిపోయినప్పటికీ నోస్ ముక్కులోంచి నోట్లోంచి బ్లడ్ వచ్చింది. బ్లడ్ వచ్చేసి పడిపోయింది, ఇంక లగట్లే, అలానే పడిపోయింది. మా మావయ్య, మా అత్త, మా ఆంటీ వాళ్ళందరూ వచ్చి లేపి తీసుకుని పడుకోబెట్టారు. డాక్టర్ని పిలిచారు. డాక్టర్ పిలిస్తే అప్పుడు డాక్టర్ గారు ఇలా జస్ట్ చేయి చూసి, లేదు ఇంకా అయిపోయింది, చనిపోయింది అని చెప్పేసి అన్నారు. అన్న వెంటనే నాకు ఏం అర్థం కావట్లేదు, నాకు ఏం చేయాలో తెలియట్లేదు. నేను కూడా క్రైస్తవ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తినే, కానీ అప్పుడు నాకు ఆలోచన వేరు. అంటే నేను క్రిస్ క్రైస్తవునే కదా, దేవుణ్ణి ఎందుకు అడగకూడదు, తిరిగి మా అమ్మని ఇవ్వాలని ఎందుకు నేను దేవుణ్ణి అడగకూడదనే ఆలోచన నాకు రాలే. అలాంటి టైంలో అందరూ చాలామంది మా మదర్ చనిపోయిందని మా అమ్మమ్మ వాళ్ళందరూ ఏడుస్తున్నారు, నన్ను చూడడానికి వచ్చి ఇలా చనిపోయిందని చెప్పండి. నా అప్పటికి దేవుడు ఒక ఆలోచన ఇస్తున్నాడు, నువ్వు ఎందుకు లోకం వైపు చూస్తున్నావు, నా వైపు చూడు, నేనున్నాను కదా. నేను అది గ్రహించట్లేదు. అంబులెన్స్ అంటున్నాను, ఆటో అంటున్నాను, కార్ అంటున్నాను, ఏం మాట్లాడుతున్నారో నాకే తెలియదు అసలు. అసలు స్థిరత్వం అనేది లేదు. అలాంటి టైంలో దేవుడు ఫస్ట్ టైం పిలిచాడు, నా కుమారుడా నా వైపు తిరుగు, నా వైపు తిరుగు అంటే నేను పట్టించుకోలే. సెకండ్ టైం పిలిచాడు, నేను పట్టించుకోలే. అయితే చిన్న హోప్, మా మావయ్యని అన్నాను, మావయ్య కనీసం కారు తీసుకురండి మావయ్య, హాస్పిటల్ తీసుకెళ్దాం అంటేని. అప్పుడు మా మావయ్య అన్నారు, పిచ్చేటి నీకు, చనిపోయిందని డాక్టర్ డిక్లేర్ చేశాడు కదా, నువ్వు ఎట్లా తీసుకెళ్తావు అని చెప్పేసి అన్నాడు. అంటే నాకు అయినా సరే పర్వాలేదు, చనిపోయిందన్నా పర్వాలేదు, తీసుకెళ్దాం తీసుకెళ్దాం అంటే మొత్తం మీద కారులో ఎక్కించుకొని, కారు ఒకటి తీసుకొచ్చారు, కారులో ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకెళ్ళాం, ఎమర్జెన్సీ హాస్పిటల్. అక్కడ తీసుకెళ్తే డాక్టర్ అన్నాడు, చేయి చూసి లేదండి అవ్వదు, తీసుకెళ్ళిపోండి అన్నాడు. తీసుకెళ్ళిపోండి అంటే నేను ఆయన బ్రతిమలాడేస్తున్నాను, sir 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 please sir please sir treatment sir, బ్రతి బ్రతికిస్తే బ్రతికితే సార్ అని. అప్పుడు ఆయన అన్నారు, లేదు అసలు స్పర్శ లేదు, ఏమీ లేదు, బాడీ కూడా కూల్ అయిపోయింది, ఒకసారి చూడండి అని చెప్పేసి అంటే నేను బ్రతిమలాడి బ్రతిమలాడి బ్రతిమలాడితే మొత్తం మీద బెడ్ మీద పడుకోబెట్టారు లోపల ఎమర్జెన్సీలో. మా ఫాదర్ వచ్చారు, మా మా మొత్తం మా అన్న వాళ్ళు, మా చుట్టాలందరూ వచ్చేసారు అక్కడికి తీసుకెళ్ళిపోదామని. అయితే అప్పుడు నాకు మళ్ళీ వినపడుతుంది, అయినా నువ్వు లోకాన్నే చూస్తున్నావు తప్ప నా మాట గ్రహించట్లేదు, నా వైపు తిరగట్లేదు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. అప్పుడు సడన్గా నేను నాకు బాడీ అంతా తేలికైపోయి నేను కింద పడిపోయాను. పడిపోవడంతో నాకు అప్పుడు దేవుడు పిలుస్తున్నటువంటి స్వరం వినిపించింది, ఏమనంటే నా వైపు తిరుగు, నా వైపు తిరుగు, నన్ను చూడు అని స్వరం వినిపించినప్పటికీ నేను అప్పుడు నేను చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి వెళ్ళాను కదా, నేను ఎందుకు దేవుణ్ణి తిరిగి అమ్మని ఇమ్మని నేను ఎందుకు అడగట్లేదు, నేను ఒక క్రైస్తవుడినే కదా, నేను ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తినే కదా, ఎందుకు అసలు నేను ఎంత దిగజారిపోయి నేను దేవుణ్ణి విడిచిపెట్టేశానని చెప్పేసి. అప్పుడు ఆ టైంలో నర్సాపూర్ లూథరన్ చర్చ్, అది బ్రిటిష్ వాళ్ళు కట్టించారనమాట, చాలా ఫేమస్. అయితే మా బావగారిని చిన్న హోప్, నేను దేవుణ్ణి అడుగుతాను నన్ను చర్చికి తీసుకెళ్ళి బావ అంటే బండి మీద తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేశాడు. డ్రాప్ చేస్తే నేను ప్రేయర్ చేసుకుంటున్నాను, ప్రభా నన్ను క్షమించు, ఇగో నేను ఇది ఈ తప్పిదం చేశాను, నీ పాదాల దగ్గర పెడుతున్నాను, ఇంకెప్పుడు నేను ఆ తప్పిదములకు నేను వెళ్ళను, నేను చెయ్యను, ఇదిగో నేను ఇక్కడ నేను సమర్పించుకుంటున్నాను, నువ్వు గనక మా అమ్మని తిరిగిచ్చావంటే నేను నిత్యం నేను బ్రతుకున్నంత వరకు లాస్ట్ మినిట్ వరకు కూడా నీ కొరకు బ్రతుకుతాను, నిన్ను మహింపరచడానికి బ్రతుకుతాను అని చెప్పేసి అప్పుడు తీర్మానం తీసుకున్నాను. ఏడుస్తున్నాను, ఫార్టీ మినిట్స్ అయిపోయింది, కింద అంతా కూడా నేను ఏడుస్తున్నటువంటి ఈ వాటర్ పడతానే ఉంది, అసలు ఆగట్లేదు. ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు, వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి వచ్చారు ఆ చర్చిలోకి. వాళ్ళు వచ్చి నన్ను, బాబు ఇంతలా ఏడుస్తున్నావు ఏమైందంటే, కేవలం నా మూర్ఖత్వం వల్ల మా అమ్మగారు నేను పోగొట్టుకున్నాను, నేను దేవుణ్ణి అడుగుతున్నాను తిరిగిమ్మని అంటే వాళ్ళిద్దరూ నా తలపైన చేయి ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తున్నప్పుడు నేను కూడా ప్రార్థన చేసుకున్నాను, అదే తీర్మానం తీసుకున్నాను, నా లాస్ట్ బ్రీత్ వరకు కూడా నీ కొరకు పనిచేస్తాను, కష్టం వచ్చినా నష్టం వచ్చినా అని చెప్పేసి తీర్మానం తీసుకున్నాను. తీసుకున్న ఫ్యూ సెకండ్స్కే నా బాడీ మొత్తం ఎలా అయిపోయిందంటే ఒక ఈనుపుల్లలాగా అయిపోయింది, వెయిట్లెస్ వెయిట్లెస్ బాడీ లాగా అయిపోయినప్పటికీ ప్రార్థన చేస్తున్నాను, ప్రభా జవాబు ఇయ్యి, సమాధానం ఇవ్వి, నా అమ్మని తిరిగి ఇవ్వి, అమ్మని తిరిగి ఇవ్వి, ఇదిగో ఇక్కడ నేను ఒప్పుకుంటున్నాను నా జీవితాన్ని, ఖచ్చితంగా ఇదిగో నా లాస్ట్ బ్రీత్ వరకు నీ కొరకు పనిచేస్తానని చెప్పేసి ప్రార్థన చేస్తుంటేనండి భయంకరమైన వెలుగు కనిపించింది నాకు. నా కళ్ళ ముందే. నేను కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తున్నాను, భయంకరమైన వెలుగు హాస్పిటల్లోకి అలా దిగిందనమాట. దిగి ఆ వెలుగు జస్ట్ మా మదర్ని అలా కమ్మి మళ్ళీ వెళ్ళిపోయింది. అలా నాకు ఆ దర్శనం వచ్చిన ఫ్యూ సెకండ్స్కి నాకు మా బావగారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏమన్నారంటే, కాల్ ఏదో కదిపిందంట, ఒకసారి టెస్ట్ చేయాలన్నారని చెప్పేసి నాకు కాల్ చేశారు. కాల్ ఏదో కదిపిందంట, ఒకసారి టెస్ట్ చేయాలని కాల్ చేశారు అన్నప్పటికీ నేను సంతోషంతో వెళ్ళిపోయాను. నాకు ఒకటే హోప్ ఏంటంటే దేవుడు తిరిగిచ్చాడు, చనిపోయిన మా అమ్మని దేవుడు నాకు తిరిగిచ్చాడు అని ఆ ఆనందంతో నేను వెళ్ళిపోయాను. నాకు హోప్, దేవుడు ఖచ్చితంగా ఇచ్చాడు అని నేను నమ్మి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత ఆ డాక్టరు అన్నారు, బిల్ పే చేయమన్నారు, ఫస్ట్ అడ్వాన్స్ పే చేయమన్నారు. చేసాము. టెస్ట్ చేసిన తర్వాత ఈ సైలెన్స్ అయ్యి పెట్టి ఒక వన్ అవర్కి మొత్తం మీద పల్స్ అది కొంచెం నార్మల్కి వచ్చిందని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత అక్కడ నైట్ అయిపోయింది, నైట్ సెవెన్ అయిపోయింది. అప్పటి నుంచి నేను ప్రార్థన చేయడం మొదలుపెట్టాను, సిగ్గుపడకుండా ఎంతమంది ఉన్నా సరే మోకాళ్ళు వేసి, ప్రభా అమ్మని నాకు తిరిగి ఇచ్చినందుకు నీకు స్తోత్రం తండ్రి, ప్రభా నీకు వందనాలు అయినా, నువ్వు నిజమైన దేవుడివి, నిజమైన దేవుడు కాబట్టి కార్యం చేసావని ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ అలాగే మా ఫోర్ అయిపోయింది మార్నింగ్. ఫోర్ అయిపోయినప్పటికీ నర్స్ వచ్చింది, ఫోర్ ఫైవ్ థర్టీకి నర్స్ వచ్చింది. బయటకు వచ్చి మీ మదర్ పర్లేదు బాగానే ఉన్నారు, కూర్చున్నారు, లేచారని చెప్పేసి అని అన్నది. నేను లోపలికి పరిగెత్తుకెళ్ళి, మమ్మీ I'm sorry mummy, నన్ను క్షమించు, నేను నా వల్లే ఇది తప్పు జరిగింది, ఇంకెప్పుడు చేయను, నేను దేవునికి సరెండర్ అయ్యాను, దేవునికి లోబడ్డాను, నేను నేను ఇంకా నీ మాట వింటాను, దేవుని కోసం బ్రతుకుతాను మమ్మీ అని అన్నప్పుడు చాలా సంతోషపడ్డది. అయితే నేను అలా చెయ్యి బ్యాక్ పెట్టాను, ఈ జుట్టు జుట్టు ఉంటుంది కదండి, హెయిర్ ఉంటుంది కదా, నేను ఇలా బ్యాక్ పెట్టినప్పటికీ మొత్తం ఇదంతా బ్లడ్, ఈ చెయ్యి అంతా బ్లడ్ డ్రై అయిపోయింది నాకు. డ్రై అయిపోయినప్పటికీ నేను నాకు ఇంకా టెన్షన్ వచ్చేసి వెంటనే డాక్టర్కి పిలవమని చెప్పి నర్స్కి చెప్పాను, సిస్టర్ ఇదంతా బ్లడ్ అయిపోయింది అన్నప్పటికీ వచ్చి చెక్ చేసి డాక్టర్ వచ్చారు. చెక్ చేసిన తర్వాత అండి ఈ ఇక్కడ చిన్న మెదడు అంటారు కదా, ఇక్కడ ఇంత లోతు కట్ అయిపోయింది. నైట్ అంతా ఎవరు చూడలే, డాక్టర్ చూడలే, నర్స్ కూడా చూడలే, నైట్ అంతా బ్లడ్ బ్లీడ్ అయితే ఉందన్నమాట. అయితే డాక్టర్ వచ్చారు, అక్కడ హెయిర్ కట్ చేసి స్టిచెస్ వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నన్ను టెన్ టెన్ థర్టీకి ఆయన క్యాబిన్కి వచ్చారు. ఆయన క్యాబిన్కి వచ్చిన తర్వాత నన్ను పిలిచారు, నన్ను పిలవమన్నారు, నర్సు పిలిచారు, సార్ పిలుస్తున్నారు, డాక్టర్ గారు వచ్చారంటే నేను ఇంకా ఆయన ఏదో చెప్తారేమో అనుకున్నాను. కానీ ఆయన చెప్పిన గొప్ప విషయం ఏంటంటే, ఆయన ఒక అన్యుడు, ఒక అన్యుడు ఆయన కనీసం పేషెంట్ మాత్రం డిస్టెన్స్ ఉండాలి, ఎవరిని పక్కకి రానివ్వడంట. అలాంటి వ్యక్తి నేను లోపలికి వెళ్తే నన్ను తీసుకెళ్ళిన తర్వాత ఒక చైర్ ఇమ్మని చెప్పి నన్ను పక్కనేసుకుని కూర్చోబెట్టుకున్నాడు. What is your name అన్నాడు. My name is Ajay Stanley sir. అవునా, ఏం చేస్తాను అంటే నేను ఇంతకుముందు ఈవెంట్స్ అవి చేసేవాడిని, కీబోర్డ్ ప్లే చేస్తాను అట్లా అంటే. అవునా అన్నాడు. ఎక్కడ ఉంటావంటే ఇక్కడ నర్ సరిపల్లి మాది అనేసి. ఏం ఏమైంది మీ మమ్మీ గారిని ఎందుకు పడేసి, ఎలా జరిగిందంటే ఇలా పడిపోయారు సార్, నేను ర్యాష్ డ్రైవ్ చేశాను అని చెప్పాను. ర్యాష్ డ్రైవ్ చేశానంటే అవునా, మీరు దేవుణ్ణి నమ్ముకుంటారా అనేసి. ఎస్, నేను దేవుణ్ణి నమ్ముకుంటాను, యేసుక్రీస్తు నమ్ముకుంటాను. ఆయన ఒకటే మాట అన్నాడు, నేనంతటికంటే నాకు ఆనందాన్ని కలిగించింది ఏ మాట అంటే, నిజంగా మీ మీరు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు అన్నాడు. మీరు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు. నేను ఒక్క ట్రీట్మెంట్ చేయలే, వెనకాల సెవెన్ స్టిచ్చెస్ పడ్డాయి, నేను అసలు ముట్టుకోలేదు, జస్ట్ సెలెన్స్ పెట్టారు, పల్స్ దొరికిందంటే సెలెన్స్ పెట్టారు అంతే. లిటరలీ నేను అసలు ట్రీట్మెంట్ చేయలేదని చెప్పేసి ఆయన నా ముఖమే చెప్పారు, నిజంగా మీరు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు అని. అప్పుడు స్టార్ట్ చేశాను నేను ఈ దేవుడి కోసం బ్రతకడం తీర్మానం ఎప్పుడైతే తీసుకున్నానో అప్పుడు స్టార్ట్ చేశాను. దేవుని కోసం ఇప్పటికీ బ్రతుకుతున్నాను. చాలా ఇబ్బందులు ఇరుకులు వచ్చాయి, అయినా సరే దేవుణ్ణి నమ్ముకున్నాను కాబట్టి నిలబడ్డాను. మా సహోదరులు, నేను అన్నలతో పాటే ఉంటాను. ఈ మధ్యకాలంలో నేను లాస్ట్ ఒక few five five years before మా డాడీని కోల్పోయాను. అయినప్పటికీ కూడా నేను ఎప్పుడు దేవుణ్ణి దూషించలేదు, ఎందుకంటే దేవుడు మా ఆయన్ని పరలోక పరలోకం తీసుకున్నారని నాకు చూపించారు, నేను తీసుకుంటున్నానని చెప్పేసి. అయితే అప్పుడు కూడా నేను చాలా సంతోషపడ్డాను, ఎందుకంటే మనమందరం అక్కడికి వెళ్ళవలసిన వాళ్ళమే. నా ద్వారా నా తండ్రి రక్షింపబడ్డాడు, నాకు చాలా ఆనందం వేసింది. అలాంటి నాకు రెండు వేల ఇరవై ఒకటిలో మ్యారేజ్ అయింది. నా మ్యారేజ్ అయిన తర్వాత చాలా ఈ నేను ఇబ్బంది పడ్డాను. నాకు స్టూడియో మ్యూజిక్ స్టూడియో ఉండేది, అవన్నిటిని కోల్పోయాను అవన్నిటిని కోల్పోయాను అయినా సరే దేవుని కోసం నిలబడ్డాను. తర్వాత నాకు వాళ్ళు పరిచయం అయ్యారు. నేను చాలా ఇబ్బందిలో ఉన్నాను ఆ టైంలో, నాకు అన్నోళ్ళు పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత ఒకరోజు ఇంకో వ్యక్తి ఉంటారు, ఆయన తబలా ప్లే చేస్తారు, ఆయన లేరు. నేను చాలా బాధపడుతున్నాను, ఈ జాబు నేను చెయ్యలేను, నేనేమో దేవుని పరిచర్య చెయ్యాలనుకుంటున్నాను. పరిచర్య అంటే ఒక పాస్టర్ అవ్వాలి, లేదంటే ఇలాంటిది కాదు, నా సాక్ష్యం ద్వారా కనీసం నెలలో ఒక్కరినైనా రక్షించాలనే ఆశ. అలాంటిది ఒకరోజు నేను బాధపడుతున్నాను, అక్కడ పరలోక నేస్తంలో అన్నలతో పాటు ప్లే చేసేవాడిని, బాధపడుతున్నాను నేను, ఏంటి ఇలా అయింది అనేసి. వీళ్ళు నా కళ్ళల్లో కన్నీళ్ళు చూసి ఏం ఎందుకు ఫీల్ అవుతున్నారా, ఫీల్ అవ్వద్దు, మేము ఉన్నాం కదా అని చెప్పి నాకు ధైర్యం చెప్పి, అప్పటికప్పుడు ఇంకొక అన్న ఉంటారు, ఆయన కూడా కీబోర్డ్ ప్లేయర్, కాకపోతే ఆయన స్కూల్స్లో వర్క్ చేస్తారనమాట మ్యూజిక్ టీచర్స్గా. వెంటనే కాల్ చేసి, అన్న మా నా నా ఇంట్లో వ్యక్తి, నా మా ఇంట్లో మనిషి, వాడికి అర్జెంటుగా జాబ్ కావాలి, మీరేం చేస్తారో నాకు తెలీదు, టూ డేస్లో జాబ్ ఏం చేయాలని చెప్పి కాల్ చేస్తే వీళ్ళు వెంటనే వాళ్ళు అది ఆ మాట తీసుకుని వేరే ఆయనకి చెప్తే, ఆయన నాకు కాల్ చేసి పలానా దగ్గర ఇంటర్వ్యూ ఉంది వెళ్ళంటే, మార్నింగే వాళ్ళు కాల్ చేశారు, నా నెంబర్ తీసుకుని నేను వెళ్ళాను ఇంటర్వ్యూకి. ఇంటర్వ్యూ నేను సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళు నాకు జాబ్ ఇచ్చారు. ఇప్పుడు నేను థర్టీ ఫైవ్ థౌజండ్ నాకు అక్కడ వస్తుంది. బయట టీచింగ్ కూడా చెప్తున్నాను, మ్యూజిక్ టీచింగ్. ఓవరాల్లీ ఒక ఫిఫ్టీ థౌజండ్ మంత్లీ దేవుడు నాకు అనుగ్రహించాడు. నేను మా మిస్సెస్ని వాళ్ళ ఇంటికి పంపించేసి నేను రూమ్లో బిస్కెట్లు తినేవాడిని. బిస్కెట్లు తిని ఒకటే ప్రార్థన చేసుకునేవాడిని, ప్రభా నువ్వు హెచ్చిస్తావు, నేను నీ కోసం నిలబడ్డాను, నువ్వు నన్ను నిలబెట్టుకున్నావు, నువ్వు నన్ను హెచ్చిస్తావు అని ఒకే ఒక్క మాట మీద నిలబడ్డాను. ఈరోజు నెలకి యాభై వేలు ఇస్తున్నాడు దేవుడు, యాభై వేలు. అందుకే నేను ఎక్కడైనా పాట పాడమంటే సిగ్గుపడను. పెద్ద పెద్ద స్టేజీల మీద పాడాను, చిన్న చిన్న స్టేజీల మీద పాట పాడతాను. చర్చ్లో ఏ వర్క్ ఉన్నా సరే అస్సలు నేను డిలే చేయను, అన్ని వర్క్లు చేస్తాను. ఎందుకంటే ఈ స్థితికి గల కారణం ఎవరండి? దేవుడు. ఆ దేవుడి నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. అన్న అసలు కనీసం ఒక్క రూపాయి చందా తీసుకోవడం అన్న ఆఫరింగ్ పట్టరంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది నాకు. అసలు ఇంత ఎక్విప్మెంట్, వాళ్ళ ప్లేయర్స్ కూడా చిన్న ప్లేయర్స్ కూడా కాదు, బయట పెద్ద పెద్ద అమౌంట్లు తీసుకునే ప్లేయర్సే. వాళ్ళకి ఇవ్వడం ఎక్విప్మెంట్, ఈ రెంట్. కానీ నిజంగా దేవుడు చాలా గొప్ప దేవుడు, గొప్ప అద్భుతమైనటువంటి పరిచర్య చేపిస్తున్నాడు. అలాంటి పరిచర్యకి నన్ను తీసుకొచ్చినందుకు, ఇక్కడ నన్ను నిలబెట్టినందుకు నేను చాలా సంతోషపెడుతున్నాను. అలాగే నిజంగా ఈ సాక్ష్యం చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి కూడా దేవుడిని ఎంతగానో స్తుతిస్తున్నాను. నా కోసం, నా ఫ్యామిలీ కోసం ప్రార్థన చేయండి. ఇంకా ఎవరైనా మా ఫ్యామిలీలో రక్షింపబడిన వాళ్ళు ఉంటే వాళ్ళు రక్షింపబడాలని ప్రార్థన చేయండి. నేను స్టిల్ నేను బ్రతుకున్నంత వరకు కూడా ఒకవేళ నేను ఇక్కడ ఉంటే ఈ చర్చికి మాత్రం మానను, వస్తూ ఉంటాను, దేవుని స్తుతిస్తూ ఉంటాను. అందుని బట్టి ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన కాక. ఆమేన్.